ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So మొత్తానికి మొత్తంలో తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మరో రెండు పథకాలను ప్రారంభించబోతున్నటువంటి ప్రభుత్వం ఫ్రీ కరెంట్, ఫ్రీ గ్యాస్ తో పాటు అది ట్వంటీ సెవెంత్న మనకు ప్రియాంక గాంధీ చేతుల మీదుగా, ఆ, హైకమాండ్ చేతుల మీదుగా, కాంగ్రెస్ అధిష్టానం చేతుల మీదుగా ప్రారంభమవుతుంది అట్టహాసంగా ప్రారంభం చేవేల నుంచి ఈ ప్రోగ్రాం. అయితే మొత్తానికి అందులో భాగంగా మరో స్కీమ్ మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఇప్పుడే ఆర్టీసీ బస్సు ఫ్రీతో పాటు mahalakshmi scheme కింద లబ్ధిదారులందరికీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చొప్పున అందిస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క లైవ్ లో మాట్లాడుతూ దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. ఆత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన ఫామ్స్ సక్సెస్ అయిపోయాయా? ఎస్, అందులో భాగంగానే ఆర్టీసీలో ఫ్రీ స్కీమ్, తర్వాత మనకు ఉచిత కరెంటుతో పాటు రేషన్ అంటే ఫ్రీ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫ్రీ గ్యాస్ సబ్సిడీ రూపంలో అందియడం, తర్వాత mahalakshmi scheme కింద ఈ mahalakshmi scheme కింద ప్రతి మహిళా అభ్యర్థులకు ఇంటింటా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ను నెలవారీ చొప్పున అందిస్తామని ప్రభుత్వం చెప్ చెప్పింది. అదే జరిగి తీరుతుంది. మొత్తానికి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ తేదీన మనకు రాహుల్ గాంధీ రావచ్చు, సోనియా గాంధీ రావచ్చు, మరి మెయిన్గా ప్రియాంక గాంధీ వస్తారని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే భట్టి విక్రమార్క కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. మహిళా అభ్యర్థులకు మాత్రం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చొప్పున నగదు జమ కాబోతున్నాయి అకౌంట్లలో. ఓకే, అయితే ఈ స్కీమ్ సక్సెస్ అయ్యేనా? కొద్ది కాలంగా డబ్బులు పెంచి ఆశ పెట్టిన తర్వాత బ్రేక్ చేస్తున్న ప్రభుత్వం, మరి ఈ స్కీమ్ పెట్టడం సమంజసమేనా కాదా? మీ ఒపీనియన్ని తెలియజేయండి. మహిళా అభ్యర్థులైతే ముఖ్యంగా మీ పర్సనల్ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ mahalakshmi scheme కింద మహిళా అభ్యర్థులకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందియడం ఓకేనా మరి కాదా? మీ పర్సనల్ ఒపీనియన్ తెలియజేయండి. మీ జిల్లాల వారిగా పేరు వన్స్ తెలియజేయండి. అలాగే ఈ mahalakshmi scheme గురించి డీటెయిల్స్ అంతా కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలు, సందేహాలు, డౌట్స్ ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్స్లో గుర్తు చేస్తూ ఈ వీడియో మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.